అనుకుంటున్నాను అంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నువ్వు ఆ రంగంలోకి దిగిపో అని చెప్పని అంటుంది. ఇక ఇటు నుంచి అనామిక అయితే దాంతో ఇక అనామిక చెల్లెలు yes I'm on the way, నేను వచ్చేస్తున్నాను, ఆల్రెడీ సగం దూరం వచ్చేసాను, ఇంకేముంది హ్యాపీగా నా పని నేను చేసుకోవడమే అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే కావాలని చెప్పేసే అనామిక తన చెల్లెలికి ఉన్నవి లేనివి ఇంకా ఇంకా కల్పించి చెప్తుంది. అలా చెప్పడంతో తన కోపం, బాధ, కసి అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అక్క అసలు నీకు నేను ఒక చెల్లెలున్నా అన్న విషయమే వాళ్ళకు తెలియదు కాబట్టి నేను రాజ్ జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నాను అంటుంది. యా వెరీ గుడ్, నా టార్గెట్ కూడా వాడి వాడి వల్లే ఈరోజు నేను జైల్లో ఉండాల్సి వచ్చింది. కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుని అప్పుకి వాడిని అప్పగించి నాకు జీవితం లేకుండా చేసుకోవాల్సి వచ్చింది. దీనంతటికీ కారణమైన కావ్యరాజ్ ఇద్దరు ఏడవాలి, ఇద్దరినీ కూడా బాధ పెట్టాలి అని చెప్పని అంటుంది. సరే అక్క నువ్వు టెన్షన్ అవ్వకు, నువ్వు బాధపడకు, ఓకేనా అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక రాజ్ వాళ్ళ ఇంటి వైపుకు బయలుదేరుతుంది అనామిక చెల్లెలు. ఇక ఇక్కడ అందరూ కూడా ఇంకేం లేదు, అన్నీ అయిపోయాయి, హ్యాపీగా అందరూ ఉందాం అని చెప్పని అనుకునే లోపే ఏమో ఎటు నుంచి ఏ విపత్తు వస్తుందో ఎవరికి తెలుసు అని ఇంట్లో వాళ్ళు ఎవరో అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఎందుకు కొత్త కష్టాలు రావాలని చెప్పి కోరుకోవడం అని అంటే, కష్టాలు రావాలని మనం ఎవరం కోరుకోం, వాటంతట అవే వచ్చేస్తాయి, వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని అంటూ ఉండగానే ఇంటి ముందు కారు ఆగుతుంది. అలా కారు ఆగేసరికి అందరూ అటు చూస్తూ ఉంటారు. ఏంటి కారు ఆగింది అని చెప్పి చూసేసరికి అందులోంచి దిగినటువంటి రెడ్ కలర్ గార్జియస్ డ్రెస్లో ఉన్నటువంటి అమ్మాయిని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. తను లోపలికి వస్తుంది. హాయ్ మిస్టర్ రాజ్ అని చెప్పని అనేసరికి రాజ్ అలా చూస్తూ ఉంటాడు. కావ్య కూడా అలానే చూస్తూ ఉంటుంది. మీరు అని చెప్పని అంటే, నువ్వు అలా మర్చిపోతే ఎలా చెప్పు, నేను నీ చిన్నప్పటి క్లాస్మేట్ని అని చెప్పని అంటుంది. నా చిన్నప్పటి క్లాస్మేటా? ఎవరు నాకు తెలియట్లేదు, నాకు గుర్తుకు రావట్లేదు అని చెప్పని అనగానే, అయ్యో రాజ్, నేను ఎవరినో కాదు, నీ చిన్ననాటి క్లాస్మేట్ని, రాణిని అని చెప్పని అంటుంది. రాణి నాకు గుర్తుకు రావట్లేదు అని చెప్పని అనగానే, నేను రాజ్, నువ్వు రాణి అని చెప్పి నాతో ఆడుకునేవాడివి గుర్తుందా అని చెప్పని అంటే, నేను అలా అవును, మా క్లాస్లో ఒక అమ్మాయి ఉండేది, తనతో నేను కాదు ఆడింది, తనే నాతో ఆడేదలా, నేను తన్ని అవాయిడ్ చేస్తూ తిరిగేవాణ్ణి, నువ్వు ఆ రాణివా అని చెప్పని అంటాడు రాజ్. అవును నేనే ఆ రాణిని అని చెప్పి చెప్పగానే ఓ వావ్ అంటూ హాయ్ ఎలా ఉన్నావు అని రాజ్ క్యాజువల్గానే పలకరిస్తాడు. I'm fine, నువ్వెలా ఉన్నావు? నువ్వు ఇంకా మ్యారీడ్ కాదనుకుంటున్నాను, అందుకే ప్రపోజల్ తోటి మా పేరెంట్స్తో మాట్లాడి మరీ వచ్చాను అనగానే, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన వాడిని నువ్వు ప్రేమించి ఇప్పుడు వచ్చావా, ఇప్పుడు రాజ్ ఎలా ఉన్నాడో ఏంటో కూడా నీకు తెలియదు కదా అని చెప్పని అనగానే, ఎందుకు తెలీదు, ఎప్పటికప్పుడు రాజ్ గురించి తెలుసుకుంటూనే ఉన్నాను అనగానే, ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్న నీకు వాడికి పెళ్ళైందనే విషయం తెలీదా అంటుంది అపర్ణ. అది కూడా తెలిసిందా ఆంటీ, నేనేదో క్యాజువల్గా అన్నాను, ఏమంటాడో చూద్దామని చెప్పి. పెళ్ళయిందని ఒప్పుకోకముందే మీరంతా చెప్పేశారు అని చెప్పని అనగానే, ఏమో వాడు కానీ అవ్వలేదని కమిట్ అయితే నువ్వు వదిలేటట్టుగా లేవుగా, అందుకే ముందే చెప్పాం అని చెప్పని అంటారు. యా నేను రాజుని ప్రేమించాను, రాజ్ కూడా నన్ను ప్రేమించాడు. ఇంకా చెప్పాలి అంటే చిన్నప్పటితోనే ఆగలేదు, మేము 10thలో కూడా కలిసాం. వాట్ రాజ్ గుర్తులేదా అంటే, అవును కానీ అసలు ఆ ఫేస్కి ఈ ఫేస్కి అసలు ఎక్కడ పొంతన కుదరట్లేదు అని రాజ్ అంటాడు. ఓ ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది నువ్వు నన్ను చూసి? దగ్గర దగ్గరగా ఒక 10-12 ఇయర్స్ అయిపోతలేదు అని చెప్పని అంటుంది. అవుననుకో, పోలికలు ఎక్కడైనా ఉండాలి కదా అంటే, అంటే ఇప్పుడు నువ్వు నన్ను అనుమానిస్తున్నావా, నువ్వు నిజంగా నన్ను అనుమానిస్తున్నావా అంటూ ఉంటుంది. అరే నేను అలా అనట్లేదు అని రాజు అనగానే ఇదంతా చూస్తున్న కావ్య, అవును అనుమానిస్తున్నావు, ఏ డౌటా, నువ్వు రాణివి కాదు అని అనుమానిస్తున్నావు, మా ఆయన నిన్ను గుర్తుపట్టలేదు అంటే నువ్వు కన్ఫర్మ్గా ఆయన క్లాస్మేట్వి కాదు అని అనుమానిస్తున్నావు, ఇంకా చెప్పాలంటే నిన్ను ఎవరో ఇక్కడికి పంపించారు అని అనుమానిస్తున్నాం, ఏ ఏమైనా డౌట్ ఉందా చెప్పు అంటూ ఉంటే, హోల్డ్ అండ్ హోల్డ్ అండ్, ఇంతకీ ఇంత ఘాటుగా మాట్లాడుతున్నావు అంటే కన్ఫర్మ్గా నువ్వు Raj wife Kavya, am I right అంటుంది. అన్నీ కనుక్కునే వచ్చిన తర్వాత ఇంకా రైటు రాంగు ఎందుకులే, ఎందుకు వచ్చావు అనగానే, నా ప్రేమని బ్రతికించుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటుందేమోనని అడుగుదామని వచ్చాను అంటుంది. చూడు, నువ్వు అసలు ఈయన క్లాస్మేట్వే కాదన్నప్పుడు నీ ప్రేమని బ్రతికించుకోవడానికి రావడం ఏంటి, విడ్డూరం కాకపోతే అని కావ్య అనేసరికి, ఎందుకలా మాట్లాడుతున్నావు కావ్యక్క అంటే, అక్క గిక్క అంటూ నువ్వు వరుసలు కలుపకు, అర్థమైందా, తోక కత్తిరించి సున్నం అంటించి పంపిస్తాను, నువ్వు ఎవరివో ఏంటో బయట పెట్టే టైం దగ్గరికి వచ్చేసింది, నీకెక్కువ సీన్ లేదమ్మా అని చెప్పని అంటుంది. ఏంటి ఇలా మాట్లాడుతోంది అంటే, కావ్యకి డౌట్ వచ్చిందంటే కన్ఫర్మ్గా అందులో మతలబు ఉంటుందని అర్థం అని రాజ్ అంటాడు. అలాంటిది ఏమీ లేదు రాజ్, నేను వెళ్తున్నాను, రేపు వస్తాను మా పేరెంట్స్ తోటి అని చెప్పని అంటే, ఇక తను వెళ్ళడంతోటే కావ్య రాజును పట్టుకుంటుంది. అక్కడ దాని ముందేదో మాట్లాడాను కానీ ఎవరింతకీ ఏంటి కథ, చిన్నప్పటి నుంచే ప్రేమ వ్యవహారాలు నడిపారనమాట అంటూ ఉంటే, ఏ ఆపు, అలాంటిదేమీ లేదు అసలు, చచ్చి అలా నేనెందుకు చేస్తాను అని చెప్పేసి ఇక రాజు అంటూ ఉంటాడు. అలా అంటూ ఉండేసరికి ఇక కావ్యకి ఎందుకో దీన్ని అనామిక పంపిందేమో అనిపిస్తోంది అని అప్పుతో అనేసరికి, ఇంకా డౌట్ ఎందుకు, ఎంక్వైరీ చేస్తే తేలిపోతుంది కదా, నేనున్నాగా అని అప్పు ఇక వచ్చిన రాణి ఫోటోని జాగ్రత్తగా జాగ్రత్తగా వెరిఫికేషన్ చేసేసరికి అందులో ఆ అమ్మాయి పేరు కళ్యాణి అని, ఆ అమ్మాయి ఆగ్రాలో ఉంటుందని, నిన్ననే ఇక్కడికి వచ్చిందని అన్ని వివరాలు తెలుసుకుంటుంది ఇక అప్పు. ఇక అంతే. తర్వాత రోజున తన పేరెంట్స్ని తీసుకుని రాణి అక్కడికి వచ్చి నేను ప్రేమించిన రాజ్ అతనే అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా నువ్వు ప్రేమించిన రాజ్ ఇతనేనా, నిన్ను మీ ఇద్దరికి పెళ్లి చేయడానికి మీ పేరెంట్స్ వచ్చారా, అసలు వాళ్ళు మీ పేరెంట్సేనా అని చెప్పి కావ్య అడుగుతూ ఉండేసరికి ఈలోపు అప్పు పోలీస్ డ్రెస్లో వచ్చి ఇక్కడ కళ్యాణి అంటే ఎవరు అంటుంది. కళ్యాణియా నేనే అని, అది కళ్యాణి ఎవరు అనబోయి నేనే అన్నాను అంటే నువ్వే కళ్యాణి అనే విషయం క్లియర్గా తెలిసిపోతుంది ఫస్ట్లీ. రెండోది నీది ఏ ఊరు అంటే మాది ఇక్కడే ఇక్కడే గుంటూరు డిస్ట్రిక్ట్ అని చెప్పని అంటుంది. నువ్వు ఆగ్రా నుంచి వచ్చావు, నెక్స్ట్ ఇంకా వీళ్ళు మీ పేరెంట్సా అంటూ ఉంటే యా వీళ్ళే మా పేరెంట్స్ అనగానే ఇదిగో మీ పేరెంట్స్ ఫోటో, నువ్వు మీ పేరెంట్స్తో కలిసి తీయించుకున్న ఫోటో అని అప్పు మొత్తం డీటెయిల్స్ డేటా బయట పెట్టేసరికి షాక్ అయిపోతుంది. ఇంకా నీకు కూడా అంటే మాకెప్పటికీ తెలియకూడదు, మాకు మాత్రం తెలీదు అని చెప్పని అనుకుంటున్నా. ఇంకొకటి చెప్పనా, నువ్వు అనామికకి చెల్లెలివి, నీ పేరు కళ్యాణి, నీ తల్లిదండ్రులు ఎవరు, అనామిక తల్లిదండ్రులు. ఈ విషయం మాకు అంటే తనకు ఒక చెల్లెలుందనే విషయాన్ని బయట పడనివ్వకుండా జాగ్రత్త పడ్డటువంటి అనామిక ఒక చిన్న పొరపాటు చేసింది. అదేంటంటే నీతో ఫోన్ మాట్లాడింది మా జైల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ ఫోన్ నుంచి. మేము అనామిక మీద నిఘా పెట్టినప్పుడు ఆ ఫోన్ కాల్ తను మాట్లాడిన విషయం మాకు తెలియకుండా ఉంటుందా? ఆ కాల్లో ఎవరితో మాట్లాడిందో తెలియకుండా ఉంటుందా? ప్రతిదీ తెలుసుకున్నాం. రాజ్ జీవితాన్ని నాశనం చేయటానికి నిన్నస్త్రంగా వాడింది. కానీ నువ్వే చివరాఖరికి అనామికని మళ్ళీ జైలు శిక్ష పెరిగేలా చేస్తావని తను కలగనలేదు. ఈ విషయాన్ని కేసుగా మరిచి ఆ కేసుని కాస్త కోర్టుకెక్కించి ఇంకో 10 ఏళ్లు జైలు శిక్ష పడేలా చేస్తాను అంటుంది అప్పు. దాంతో ఇక రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడవచ్చు.